అబ్బ, నీ దగ్గర ఉందంటే.
ఏంటది?
మరి ఇన్ని రోజులు పడి చెప్పుకోవా?
ఏం చెప్పను?
దాని గురించి చాలా ఊర్లు తిరిగేస్తాను నేను.
దేని గురించి నువ్వు చాలా ఊళ్ళు తిరిగేసేది?
ఇప్పుడు నువ్వేటన్నా?
నేనే అన్నాను.
నీకు కావాల్సింది నా దగ్గర ఉందన్నావు కదా.
ఆహా, పాటది.
పాట నేను పప్ప అనుకున్నాను.
ఏం పప్ప?
పప్ప.
ఏం పప్ప?
అరిసిపప్ప.
అరసలు అనడం నాకు రాదు.
అరిసెలు ఉండవు రాదా? గారెలు ఉండవు వచ్చేటి.
ఏం గారు?
బొక్క గారెలు.
హాయ్, అట్లే చిల్లిగారు చిల్లిగారు అనాలి.
మరి అదేంట్రా బొక్క గారే?
చిల్లిగారు అనాలి.
చిల్లిగారే.
ఆ, నువ్వు అన్నది బాగలేదు, అలా అనకూడదు.
మరి నేనేటన్నాను? ఓ ఏటన్నా చెప్పా?
నా చేత కూడా అనిపించేస్తా బట్టి.
అనిపించేస్తాడు. ఫకీర్వాని కోట్లో పసిరి బొమ్మలు ఇలాంటి పాటలు కూడా పాడుకోలేదు.
ఇలాంటివి కాకపోతే ఇంకా మంచి మంచి పాటలు వచ్చి నాకు.
ఏం మంచివో అన్ని తప్పులే పాడుతున్నావు.
ఈసారి తప్పు లేకుండా పాడుతున్నామ్మా.
మంచి పాట పాడు.
ఓరోరి యోగి నన్ను పిసికైరో, ఓరోరి యోగి నన్ను పిసికైరో, ఓరోరి యోగి నన్ను పిసికే.